నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జాయముదీ. కల్పాయుషాం స్థానజయాత్ పునర్భవ క్షణాయుషాం భారత భూజయో వరం క్షణేన మర్త్యేన కృతం మనస్వినా సన్యస్య సంయాత్యభయం పదం హరే. కల్ప ఆయుషాం కల్ప ఆయుషాం పలకండి.
కల్ప ఆయుషం
బ్రహ్మదేవుని వలె కోట్లాది సంవత్సరముల ఆయుర్దాయము కలిగిన వారు
బ్రహ్మదేవుని కోట్లాది సంవత్సరముల ఆయుర్దాయం కలిగిన వారు
స్థానజయాత్ స్థానమును లేదా లోకమును బడయుట కన్నను
స్థానజయ లేదా లోకము బయట కన్నను
పునః పునభవాత్ జన్మ మృత్యు జరావా జరాదులకు
పునః జన్మ మృత్యు జరాదులకు
లోనగునట్టి
లోనగు
క్షణ
క్షణ
క్షణ ఆయుషాం కేవలము వంద సంవత్సరముల చెప్పండి కేవలం వంద
క్షణ ఆయుషాం కేవలం వంద సంవత్సరముల
ఆయువు కలిగిన మానవుల యొక్క
ఆయు కలిగిన మానవుల యొక్క
భారత భూజయ
భారత భూజయ
భారతవర్షమునందలి
భారతవర్షమునందలి జన్మము
జన్మము వరం మిక్కిలి విలువైనది.
వరం మిక్కిలి విలువైనది.
క్షణేన అట్టి అల్పజీవన కాలముననే
క్షణేన అట్ట అల్పజీవన కాలమున మర్త్యేన దేహముచే కృతం వనరించబడిన కర్మ
మర్త్యేన దేహముచే కృతం వనరించబడిన కర్మ వనరించబడిన కర్మ
వనరించ
మనస్వినః
మనస్వినః
జీవిత విలువను
జీవిత విలువను
నిజముగా తెలిసిన వారు
నిజముగా తెలిసిన వారు సన్యస్య
సన్యస్య కృష్ణ పాదారవిందములకు
కృష్ణ పాదారవిందములకు శరణుజొచ్చి
శరణుజొచ్చి సంయాంతి పొందుదురు.
సంయాంతి పొందుదురు.
అభయం క్లేశరహితమగు
అభయం క్లేశరహితమగు పదం పదమును హరే శ్రీహరి యొక్క
పదం పదమును హరే శ్రీహరి యొక్క భావం భాష్యం ఇచ్చిన అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ శ్రీల ప్రభుపాద్ కీ జయ. భావం: కోటాను కోట్ల బ్రహ్మలోకవాసము కన్నను భారతవర్షమునందలి స్వల్ప జీవనకాలమే శ్రేయస్కరమైనది, మేలైనది. ఏలయనగా బ్రహ్మలోకమును బడిసినను జీవుడు జన్మ మృత్యు పరంపరకు తిరిగి రావలసి వచ్చును. భారతవర్షమునందలి జీవనకాలము స్వల్ప స్వల్పమే అయినప్పటికీ అచ్చట వసించువాడు భగవంతుని పాదపద్మములకు పూర్తిగా శరణుజొచ్చి భక్తి యోగ తత్పరుడై ఆ స్వల్ప జీవన కాలమందే మహోన్నతమగు పూర్ణత్వమును సాధించగలడు. ఆ విధముగా అతడు క్లేశము గాని పునరావృత్తి గాని లేనట్టి వైకుంఠలోకమును పొందును. భాష్యం: శ్రీ చైతన్య మహాప్రభువు వసగిన ఈ క్రింది సందేశమునకు ఇది మరింత పుష్టిని గూర్చుచున్నది. భారత భూమితే హైల మనుష్య జన్మ యార జన్మ సార్థక కరి కర పరోపకార. భారత భూమి అందు జన్మించిన వానికి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు వసగిన ప్రత్యక్షోప ప్రత్యక్షోపదేశములను అధ్యయనం కావించి ఆ విధముగా మానవ జీవితం నందు ఏమి కావించవలెనో నిర్ణయించుకొనుటకు పూర్తి అవకాశం లభించుచున్నది. కనుక మానవుడు అన్ని ప్రతిపాదనలను విడిచి కేవలం శ్రీకృష్ణునే శరణుజొచ్చవలెను. అంతటా శ్రీకృష్ణుడు శీఘ్రమే అతని పూర్ణ బాధ్యతను చేపట్టి సమస్త పాపములను శమింపజేయును. అహంత్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. కనుక స్వయముగా శ్రీకృష్ణుడే బోధించినట్లు ప్రతి ఒక్కరూ కృష్ణ భక్తిని చేపట్టవలెను. మన్మనాభవ మద్భక్తో మద్యాజి మాం నమస్కురు. సర్వదా నన్నే చింతింపుము, నా భక్తుడవగుము, నన్ను అర్చింపుము, నాకు నమస్కారం గావింపుము. ఇది చిన్నపిల్లవాడికైనను అత్యంత సులభమైనది. అయినచో ఈ మార్గమును ఎందుకు చేపట్టరాదు? అనగా మనుజుడు కృష్ణోపదేశములను ఖచ్చితముగా పాటించుటకు యత్నించి భగవద్రాజ్యమును చేరుటకు పూర్తిగా యోగ్యుడు కావలెను. అతడు నేరుగా శ్రీకృష్ణునే చేరి ఆ దేవదేవుని సేవలో నియుక్తుడు కావలెను. భారతవర్షవాసులకు వసగిన వసగబడిన మహదవకాశమిదియే. భగవద్ధామమును చేర యోగ్యుడైన వాడు శుభాశుభ కర్మల కర్మఫలములకు బాధ్యుడు కాడు. హరే కృష్ణ.
ఈ జంబూద్వీప వివరణం అంటే మన భారతవర్షం యొక్క భారతదేశం యొక్క కీర్తిని కీర్తిస్తున్నారు దేవతలు. మన భారతదేశం ఎంతటి విలువైనటువంటిది అని దేవతలు కీర్తిస్తున్నారు ఈ శ్లోకములలో. ముందు శ్లోకాలలో దేవతలు ఇంకనూ ఇట్లు పలుకుదురు: యజ్ఞములు, తపస్సు, వ్రతములు, దానముల వంటి ఎన్నో బహు కష్టకార్యములను వనర్చిన పిమ్మటయే ఈ స్వర్గలోకవాస స్థానము మేము పొందితిమి అని దేవతలు మాట్లాడుతున్నారు ఇక్కడ. వాళ్ళు వాళ్ళకు స్వర్గలోక ప్రాప్తి ఏ విధంగా వచ్చిందంట, వాళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు, భౌతికమైన పుణ్యకార్యాలు చేసి ఉంటేనే స్వర్గలోక ప్రాప్తి వచ్చింది అని చెప్తున్నారు ముందు శ్లోకంలో. ఇచ్చట మేము అపారమగు ఇంద్రియ సౌఖ్యమును అనుభవించుచున్నామనుట నిస్సందేహమే. అయినను సాధార అయినను నారాయణ పాద పంకజములను స్మరింపజాలకున్నామే. అధికమగు ఇంద్రియ భోగం వలన అతని పాదాంబుజములను దాదాపుగా మేము విస్మ విస్మరించితిమి.
భాగవతం చెప్పండి, ఏం చదువుతా ఉన్నారు?
అంటే దేవతలు ఏం చెప్తున్నారంటే ముందు శ్లోకంలో స్వర్గలోక ప్రాప్తి అనేది ఎంతో పుణ్యకార్యాలు చేస్తేనే స్వర్గలోకం ప్రాప్తి జరుగుతుంది. మరి స్వర్గలోకంలో వెళ్ళిన వాళ్లకు శాశ్వత స్థానం ఉంటుందా? మరి ఉండదు. అందుకే ఇక్కడ దేవతలు కూడా భారతదేశంలో జన్మ తీసుకోవాలని అనుకుంటారనమాట. ఎందుకు భారతదేశంలో జన్మ తీసుకోవాలనుకుంటారు? ఈరోజు శ్లోకంలో చూస్తే కోటాను కోట్ల బ్రహ్మలోక వాసం కన్నను భారతవర్షం నందలి స్వల్ప జీవన కాలమే శ్రేయస్కరమైనది. చూడండి, కోటాను కోట్ల సంవత్సరాలు బ్రహ్మలోకంలో నివసించినప్పటికీ కూడా ఈ భారతదేశంలో స్వల్పకాలం, ఎంత మన కాలం ఇక్కడ, ఆయుష్ ఎంత మనకి ఇక్కడ, చాలా స్వల్పం.
యాభై సంవత్సరాలు.
వంద సంవత్సరాల ఆయుష్ ఇచ్చారు మానవ జన్మకు, కానీ వంద సంవత్సరాలు కూడా ఎవరు జీవించట్లేదు. అందుకే యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఈ మధ్యలోనే శరీరాలు వదిలేస్తున్నారు.
ఎందుకంటే ఈ స్వల్ప జీవనంలోనే మనం ప్రగతిని సాధించవచ్చు ఈ భారతదేశంలో. ఎలా సాధించగలుగుతాం మరి? ఈ తక్కువ సమయంలోనే భగవద్ధామానికి వెళ్ళొచ్చు అంట మనం ఈ భారతదేశంలో.
భగవంతుని లీలలు.
అంతటి అవకాశాన్ని ఇచ్చాడు భగవంతుడు ఇక్కడ మనకు. భగవంతుడు మన భారతదేశంలోనే అవతారాలన్నీ తీసుకున్నాడు భగవంతుడు. అన్ని అవతారాలు కూడా మన భారతదేశంలోనే అవతరించారు. ఇంకా ఆచార్యులందరూ కూడా ఇక్కడే జన్మ తీసుకున్నారు, భగవంతుని యొక్క ప్రతినిధులు. ఇంకా పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు అన్నీ కూడా మన భారతదేశంలోనే ఉన్నాయి. చూడండి, ఎక్కడ ఏ దేశంలో కూడా ఎటువంటి అవకాశం లేదు భక్తి చేయడానికి. కానీ మన దేశంలో, మన భారతదేశంలో విష్ణు భక్తి, కృష్ణ భక్తిని చేయడానికి భగవంతుడు మన కోసం భగవద్గీత చెప్పాడు. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడి ద్వాపరయుగంలో అవతరించి మనకు భగవద్గీతను ఉపదేశించాడు, మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి. చూడండి, ఎవరికి అవకాశం ఉంది? స్వర్గలోక వాసులకు కూడా అవకాశం లేదు భగవద్గీత వినడానికి, చదవడానికి, భాగవతం వినడానికి లేదు. ఎందుకంటే స్వర్గలోకంలో ఎక్కువ ఇంద్రియ భోగం ఉంటుంది. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇంద్రియ భోగంలో మునిగి ఉండడం వల్ల భగవంతుణ్ణి గుర్తుంచుకోలేకపోతున్నామని ముందు శ్లోకంలో చెప్తున్నారు. విస్మరించిపోతున్నారంట వాళ్ళు. దేని వలన? ఇంద్రియ భోగం వలన. మనం కూడా చూస్తున్నాం ఇక్కడ ఈ ప్రపంచంలో ప్రజలందరినీ చూస్తే భగవంతుణ్ణి మర్చిపోవడానికి కారణం ఏమిటి? ఇంద్రియ భోగం. ఇంద్రియ భోగంలో ఉన్నాం కాబట్టి మనం భగవంతుణ్ణి స్మరించలేకపోతున్నాం. మరి ఇంతటి పుణ్యభూమిలో జన్మ తీసుకున్నాం మనం, భగవంతుని స్మరణ చేసుకోలేదంటే మనం పశువుల కంటే హీనమైనటువంటి జన్మ తీసుకున్న వాళ్ళం అవుతాం. పశువుకు మనకు తేడా ఉండదు. మానవ జన్మనిచ్చాడు భగవంతుడు, చాలా ఉన్నతమైన జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మ రావాలంటే కూడా కోటాను కోట్ల జన్మల తర్వాతనే ఈ మానవ జన్మ వస్తుంది మనకు. కానీ ఈ మానవ జన్మలో వచ్చి కూడా మనం మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. ఉన్నతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు భగవంతుడు మానవ జన్మలో. భగవంతుడిని తెలుసుకొని భగవద్ధామానికి వెళ్ళడం కోసం భగవంతుడు చాలా ఉన్నతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు మనకు. ఈ జ్ఞానాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాం ఇక్కడ. చూడండి, దేవతలు కూడా కొనియాడుతున్నారు మన భారతదేశం గురించి.
స్వల్ప జీవన కాలమే శ్రేయస్కరమైనది, మేలైనది. ఏలైనగా బ్రహ్మలోకమును బడిసినను జీవుడు జన్మ మృత్యు పరంపరకు తిరిగి రావాల్సి వచ్చును. చూడండి, ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తి నోర్జున అని భగవద్గీతలో చెప్తాడు కృష్ణుడు అర్జునునికి.
పునర
బ్రహ్మలోకం వరకు వెళ్ళినప్పటికీ మళ్ళీ ఈ జన్మ మృత్యు చక్రంలో తిరగాడాల్సి వస్తుంది జీవుడు. మాముపేత్య పునర్జన్మ
ISKCON.
దుఃఖాలయం అశాశ్వతం. భారతవర్షం నందలి జీవనకాలం స్వల్పమే అయినప్పటికీ అచ్చట వసించువాడు భగవంతుని పాదపద్మములకు పూర్తిగా శరణుజొచ్చి భ భక్తి యోగ తత్పరుడై ఆ స్వల్ప జీవన కాలమందే మహోన్నతుడు మహోన్నతమగు పూర్ణత్వమును సాధించగలడు. చూడండి, ఈ స్వల్పకాలంలోనే భక్తి యోగాన్ని ఎవరైతే చేపడతారో వాళ్ళు చాలా త్వరితగతిన పూర్ణత్వాన్ని సాధిస్తారనమాట. ఎవరు తెలుసుకుంటారు మరి, నాకు చాలా తక్కువ సమయం ఉంది, నేను భక్తిని ఆచరించాలి అని ఎవరు తెలుసుకుంటారు? ఎవరైతే పూర్వజన్మ సుకృతి ఉంటుందో, పూర్వజన్మలో ఎంతో ఎంతో భక్తి చేసి ఉంటారో వాళ్లకు చాలా తొందరగా భక్తి అనేది లభిస్తుంది. ఇంకా భక్తుల సాంగత్యం దొరుకుతుంది చాలా త్వరగా. ఇంకా మనకు మనకు కూడా భక్తి చేయాలనే కోరిక అనేది ఉండాలి. మన కోరికను బట్టి భగవంతుడు అవకాశాన్ని ఇస్తాడు. పూర్వజన్మ సుకృతే కాదు, ఈ జన్మలో కూడా మనకు భక్తి చేయాలనే కోరిక ఉంటే మనకు అటువంటి మార్గాన్ని చూపిస్తాడు భగవంతుడు. భక్తుల సాంగత్యంలో ఉండే విధంగా ఏర్పాటు చేస్తాడు, భక్తి చేయడానికి అవకాశం ఇస్తాడు. మనం ఏంటంటే భక్తి చేయాలని కోరిక ఉండదు మనకు. ఎవరు ఏది చెప్తే ఆ మార్గంలో వెళ్ళిపోతాం. భగవంతుడు భగవద్గీత ఇచ్చాడు స్వయంగా మనకు. భక్తి ఎలా చేయాలి, భగవద్ధామానికి ఎలా చేరుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి మనిషి, ఈ మానవ జన్మ దేనికోసం వచ్చింది, ముఖ్యంగా మానవ జన్మలు చేసే చేయాల్సినటువంటి కార్యాలు ఏవి, చేయకూడని కార్యాలు ఏవి అని తెలుసుకోమన్నమాట మనం. ఇది తెలుసుకున్నప్పుడే మన జీవితం సుఖవంతంగా ఆనందకరంగా ఉంటుంది. మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తే మనం ఎవరు కూడా భక్తి చేయాలని అనుకోవడం లేదు. ఎందుకు? ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదన, ఇంద్రియ భోగం, సంతానం దీనిపైన పరిగెడుతున్నారు. ఇంద్రియ భోగం దీని వలననే భగవంతుని గుర్తించుకోలేకపోతున్నారు. అదే దేవతలు కూడా చెప్తున్నారు, మాకు మేము ఎంతో పుణ్యకార్యాలు చేసి స్వర్గలోకాన్ని పొందాము, అయినప్పటికీ కూడా మాకు భక్తి నారాయణుని పాదపద్మాలను స్మరించే సమయం లేదు మాకు. సమయం అంటే ఇంద్రియ భోగంలో ఉన్నప్పుడు ఏమొస్తుంది వాళ్ళకు? ఇంకా పూర్తిగా శరీరానికి సంబంధించిన కార్యాల్లోనే నిమగ్నమైపోతారు. ఇక్కడ కూడా చూస్తుంటాం, ఎవరినైనా భక్తి చేయండి, భగవద్గీత చదవండి, హరినామం చేయండి అంటే సమయం లేదంటారు. మిగతా వాటి మిగతా వాటికి అన్నింటికి సమయం ఉంటుంది, శరీరం కోసం చేసే పనులకు అన్నిటికీ సమయం ఉంటుంది. కానీ భగవంతుని మార్గాన్ని చేపట్టండి అనేసరికి సమయం లేదంటారు. ఇది వచ్చింది మనకు. మరి సమయము చూడండి, ఎంత తక్కువ సమయంలోనైనా భగవంతుని చేరుకునే మార్గాన్ని ఇచ్చాడు భగవంతుడు మనకి ఇక్కడ ఈ భారతదేశంలో. దేవతల సమయంకు మన సమయంకు చూస్తే ఎంత చాలా తక్కువ సమయం మనది. దేవతల సమయం స్వర్గలోకంలో ఎంత సమయం ఉంటుంది వాళ్ళకు? వాళ్ళ కాలమానం మనకు
మనకు సంవత్సరం అయితే వాళ్ళకు ఒక్క రోజు.
మనకు ఒక సంవత్సరం అయితే వాళ్ళకు ఒక్క రోజు.
ఒక్కరోజు.
మరి మనకు ఈ సంవత్సర కాలం అయినప్పటికీ చాలా తక్కువ అన్నమాట మన సమయం. ఈ విధముగా అతడు క్లేశమును క్లేశము కానీ పునరావృత్తి కానీ లేనట్టి వైకుంఠలోకమును పొందును. వైకుంఠలోకంలో ఏముంటాయి? పునరావృత్తి, మళ్ళీ జన్మ మృత్యు జరావ్యాధి అనేది ఉండవు వైకుంఠలోకంలో. ఇంకా క్లేశాలు ఉండవు. అటువంటి లోకానికి చేరుకుంటాడు మనిషి. ఈ భారతదేశంలో జన్మ తీసుకొని ఎవరైతే ఆచార్యులు ఉన్నారో మన పూర్వపు ఆచార్యుల అడుగుజాడలను అనుసరించేవారు చాలా తక్కువ సమయంలోనే భగవద్ధామానికి చేరుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా శ్రీ చైతన్య మహాప్రభు ఈ క్రింది సందేశమునకు మరింత పుష్టిని గూర్చి గూర్చుచున్నది. భారత భూమి యందు జన్మించిన వానికి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు వసగిన ప్రత్యక్షోపదేశములను అధ్యయనం కావించి ఆ విధముగా మానవ జీవితం నందు ఏమి కావించవలనో నిర్ణయించుకొనుటకు పూర్తి అవకాశం లభించుతున్నది.
చూడండి, భారతదేశంలో మనకు భగవద్గీతను అనుసరించడానికి చాలా మంచి అవకాశం ఉంది, అవకాశం లభిస్తుంది. కానీ దాన్ని మనం చేతులారా జార విడుచుకుంటున్నాము. కనుక మానవుడు అన్ని ప్రతిపాదనలను విడిచి కేవలం శ్రీకృష్ణునే శరణు చొచ్చవలెను. అన్ని ప్రతిపాదనలు అంటే అన్ని ధర్మాలను వదిలిపెట్టి కేవలం నాకు శరణు చొచ్చమని చెప్పాడు కృష్ణుడు. అన్ని ధర్మాలంటే క్షత్రియ ధర్మం, వైశ్య ధర్మం, శూద్ర ధర్మం, ఈ ధర్మాలు, శారీరక ధర్మాలు అన్నీ వదిలిపెట్టి కేవలం నాకు శరీ శరణు పొందమని చెప్తున్నాడు కృష్ణుడు. అహంత్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. నాకు కేవలం నాకు శరణు చొచ్చడం వల్ల అన్ని పాపాల నుండి బయటపడేస్తానని చెప్తున్నాడు. కనుక స్వయంగా శ్రీకృష్ణుడే బోధించినట్లు ప్రతి ఒక్కరూ కృష్ణ భక్తిని చేపట్టవలెను. ఎలా చేపట్టాలి మరి శ్రీకృష్ణ కృష్ణ భక్తిని? మనకు డైరెక్ట్గా స్వతహాగా కృష్ణ భక్తి చేయాలంటే చేయగలుగుతామా? చేయలేము. ఒక గురువును ఆశ్రయించాలి. గురువు నేర్పిస్తాడు మనకు కృష్ణ భక్తి ఎలా చేయాలనో. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా. అందుకే దేనికైనా కూడా గురువు అవసరం అన్నమాట. మనకు పుట్టినప్పుడే మన తల్లి మనకి ఏమి తెలియవు, ఎవరి ద్వారా నేర్చుకుంటాం మనకు? మనం తల్లి నేర్పిస్తుంది మనకు, మొట్టమొదటి గురువు తల్లి. అదేవిధంగానే ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించాలి మనం భక్తి చేయాలంటే, కృష్ణ భక్తిని చేయాలంటే. మరి గురువు ఏం నేర్పిస్తాడు మనకు? మన్మనాభవ మద్భక్తో మద్యాజి మాం నమస్కురు అని కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలో. నన్నే చింతించుము సర్వదా, నా భక్తుడవగుము, నన్ను అర్చింపుము, నాకు నమస్కారం గావింపుము అని చెప్పాడు కృష్ణుడు. ఇది నేర్పిస్తాడు గురువు మనకు. భగవంతునికి ఏ విధంగా నమస్కారం చేయాలి, భగవంతునికి ఏ విధంగా ఆరాధన చేయాలి, భగవంతునికి భగవంతుని గురించి ఏ విధంగా స్మరణ చేయాలి, ఇది నేర్పిస్తాడు గురువును ఆశ్రయిస్తే మనం. మనం ఏంటంటే గురువును ఆశ్రయించము. నిజమైన గురువు అని తెలుసుకోవడానికి కూడా మనకు మనసు ఒప్పుకోదు. ఎందుకంటే ఇప్పుడు గురువులు చాలామంది ఉన్నారు ప్రపంచంలో, ఎవరిని చూసినా గురువు అనుకుంటారు. నిజమైన గురువు అని ఎలా తెలుస్తుంది మరి? నిజమైన గురువు అంటే గురువు శిష్య పరంపరలో ఉండాలి, విష్ణు భక్తుడై ఉండాలి, పూర్తిగా భగవత్ ఆరాధనలోనే ఉండాలి గురువు అంటే. అటువంటి గురువును ఆశ్రయించాలి. అప్పుడు మనకు భగవంతుని ఎలా ఆరాధించాలి, కృష్ణ భక్తి ఎలా చేయాలనేది ఆ గురువు నేర్పిస్తాడు మనకు. ఇది చిన్న పిల్లవాడికైనాను అత్యంత సులభమైనది భక్తి. చూడండి, మన భారతదేశంలో చాలా చిన్న పిల్లలకైనా కూడా చూస్తే మనం ధ్రువ మహారాజు చిన్న పిల్లవాడే, ప్రహ్లాద మహారాజు చిన్న పిల్లవాడు, ఐదు సంవత్సరాల వయసులోనే వీళ్ళు ఎంత గొప్ప భక్తులయ్యారు ప్రపంచంలో. వాళ్ళ కీర్తి ఎన్ని సంవత్సరాలకైనా తగ్గిపోతుందా? వాళ్ళు చిన్న ఐదు సంవత్సరాల వయసులో చేసినటువంటి భక్తి అంత ఉన్నతమైన భక్తి చేశారు. అయినచో ఈ మార్గము ఎందుకు చేపట్టరాదు? చూడండి, మనకు నేర్పిస్తున్నారు. ప్రహ్లాద్ మహారాజు ఏం చెప్పారు? కౌమార ఆచరే ప్రాజ్ఞ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతానిహ. అంటే భాగవత ధర్మాన్ని ఎప్పుడు చేపట్టమని చెప్పాడు ప్రహ్లాద్ మహారాజ్? కౌమారం వయసులోనే, ఐదు సంవత్సరాల వయసు నుంచే ఈ భాగవత ధర్మాన్ని చేపట్టి భక్తి చేయమని చెప్తున్నారు వాళ్ళు. ఆ చిన్న వయసులోనే వాళ్ళు అంత ఉన్నతమైన స్థానాన్ని పొంది మనకు నేర్పిస్తున్నారు భక్తి ఎలా చేయాలని. కానీ మనం ఏమనుకుంటాం, భక్తి అనేది చిన్నప్పటి నుంచి చేయకూడదు, అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాల తర్వాత చేసేది భక్తి అని అనుకుంటాం. కానీ మన జీవితం ఎంతవరకు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు మన జీవితం. అందుకే చిన్నప్పటి నుంచే భక్తి, కృష్ణ భక్తిని అనేది చేపట్టి భక్తుల సాంగత్యంలో ఉంటూ భగవద్ధామానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి మనం. అనగా మనుజుడు కృష్ణోపదేశములను ఖచ్చితంగా పాటించుటకు ప్రయత్నించి భగవద్రాజ్యమును చేరుటకు పూర్తిగా యోగ్యుడు కావలెను. మరి భగవద్రాజ్యానికి వెళ్తే ఏమవుతుంది? త్యక్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. నా ధామానికి వచ్చిన వ్యక్తి మళ్ళీ తిరిగి రాడు.
తిరిగి మళ్ళీ భూలోకానికి రాడు, మళ్ళీ జన్మ అనేది ఉండదన్నమాట. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం ఏవేతి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. భగవంతుని యొక్క భక్తి, భగవంతుని లీలలు ఎవరైతే అర్థం చేసుకుంటారో, చదువుతారో వాళ్ళకి ఇంకొక జన్మ ఉండదని చెప్తున్నాడు కృష్ణుడు.
కాలేదు.
అతను నేరుగా కృష్ణునే చేరి ఆ దేవదేవుని సేవలో నియుక్తుడు కావలెను. భారతవర్షవాసులకు ఒసగబడిన మహద మహదావకాశం ఇదియే. భగవద్ధామమును చేర యోగ్యుడైన వాడు శుభాశుభ కార్యం కర్మఫలములకు బాధ్యుడు కాడు. సో మన భారతదేశ వాసులకు ఇంత మంచిటి అవకాశాన్ని ఇచ్చాడు భగవంతుడు, భక్తి చేసుకొని భగవద్ధామంకి వెళ్ళడం కోసం. ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై. ఏం పెట్టొద్దులేండి.